విజయవాడ మొత్తం విలయవాడ లెక్కైందుల్లా పాపం. కృష్ణమ్మ నీళ్ళన్నీ ఇండ్లకొచ్చి ఆగమాగమైండ్రు పబ్లిక్ అందరూ. ఇక ఇప్పటికి సుతం శానా జాగల్లా ఇండ్లు వరద నీళ్ళలోనే ఉన్నాయి. పబ్లిక్ రోడ్ల మీద పడ్డరు. కొన్ని జాగల్లనైతే వరదల చిక్కుకున్నోళ్ళ కోసం రోడ్ల మీద పడవలు నేసుకొని పోయి కాపాడిండ్రు ఆఫీసర్లు. డ్రోన్లు హెలికాప్టర్లతోని ఆడున్న పబ్లిక్ కు సాయం చేస్తున్నారు సర్కారోళ్ళు. రెండు మూడొద్దుల కానుంచి తిండి తికన లేక అవస్థలు పడుతున్నోళ్ళ కోసం స్పెషల్ గా డ్రోన్లను తెప్పించి వాళ్లకు కావలసిన నీళ్ల బాటళ్ళు, ఆహార పొట్లాలను ఇస్తున్నారు. డ్రోన్లతోని ఆహార పొట్లాలు అందించే కార్యాన్ని సీఎం చంద్రబాబు సారు కూడా పరిశీలించి తారీఫ్ చేసిండు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు డ్రోన్లను తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. అంతేకాదుల్లా, మరి ఒకప్పుడు గిసొంటి విపత్తులు వచ్చినప్పుడు హెలికాప్టర్లు వచ్చేదాకా సాయం కోసం ఎదురు చూసేటోళ్ళు చాలా మంది. కానీ ఇప్పుడు గీ డ్రోన్లు చేయబట్టి గసొంటి తిప్పలైతే తప్పుతున్నాయి పోన్రి. తక్కువ ఖర్చుతోనే ఎక్కువ సాయం చేసే పనులు డ్రోన్లు చేస్తున్నాయి అంటే గీటిని మనం కూడా తారీఫ్ చేయాల్సిందే.